షాక్ అయ్యారా? నేను మీ ఉప్పల్ బాలు. చూశారు కదా, సారీ అండి మర్చిపోయాను. ఆ విజయవాడ ఉంటుంది మా శ్వేతరెడ్డి అక్క, మా బావగారు. ఈరోజు పెళ్లి రోజు అండి. హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలండి. ఆ పెళ్లి రోజు శుభాకాంక్షలు అక్క, శ్వేతరెడ్డి అక్క. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్పెషల్గా హాయ్, నేను మీ ఉప్పల్ బాలు. హాయ్ శ్వేతరెడ్డి అక్క, how you? Hi బావగారు, how you? I love you బావా. హాయ్ అక్క, పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్వేతరెడ్డి అక్కది పెళ్లి రోజు. మా శ్వేతరెడ్డి అక్కని మా బావని ఫోటోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. నేను మీ ఉప్పల్ బాలు. చూసారు కదా వాళ్ళది. కొండు భద్రం భద్రం పిల్ల కొంచెం ఉంచేటట్టుండే, ఎలా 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 రే, అయ్యి మాత్రం ఏం తెలిసే అయ్య బాబు లాయాడే చించుటుంటున్నాడే. ఆ యొక్క పెళ్ళిలో శుభాకాంక్షలు. ఈరోజు ఆనందంతో ధ్యానం చేస్తున్నాను. ఎల్ల ఎల్ల ఎలా ఎల్ల ఎల్ల ఎలా ఎలా రే do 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 do.